నమస్తే వెల్కమ్ టు జేపీ వికారాబాద్ జిల్లా కొడంగల్ పట్టణ కేంద్రంలోని జామీ మసీద్ సమీపంలో ఉన్న హజరత్ నిజాముద్దీన్ షహీద్ దుర్గాలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సోదరుడు మరియు కొడంగల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి యనుముల తిరుపతి రెడ్డి అనారోగ్యానికి గురైన నేపథ్యంలో ఆయన త్వరగా కోలుకొని జనస్రవంతిలోకి రావాలని శుక్రవారం కొడంగల్ కాంగ్రెస్ పార్టీ మాజీ సర్పంచ్ ఎం గౌసర్ ముఖ్య నాయకులు కార్యకర్తలు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గురువారం కొడంగల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి యనుమల తిరుపతి రెడ్డి అనారోగ్యానికి గురయ్యారన్న సమాచారం తనను కలిసి వేసిందని అన్నారు ఆయన త్వరగా కోలుకోవాలని దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించినట్టు వారు తెలిపారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆసిఫ్ ఖాన్ హమీద్ ఎండీ సలీం తదితరులు పాల్గొన్నారు ربنا تقبل منا وفاتنا وحسن بismillahi taqabbal insha Allah alhamdulillah hakni di hazi khair kun tu إن الله وملائكته يصلون <applause> على النبي يا أيها الذين آمنوا صلوا عليه وسلموا تسليما <applause> اللهم صل على محمد

आज हजरत निजामुद्दीन शहीद रही की बारगाह पे जनाब सी एम साहब रेवंत रेड्डी के भाई बड़े भाई तिरपत रेड्डी साहब की सेहत याबी के लिए हमारे जाम मस्जिद के इमाम मौलाना रशीद साहब ने दुआ की और उनकी जल्द से जल्द याबी के लिए अल्लाह तौार तला से दुआ की और उनके सेहत और में कामयाबी के लिए भी बहुत बहुत दुआ की है इन はい。